Hello friends, welcome to my channel. ఈరోజు మీకు మనం రెగ్యులర్గా కూరల్లో వేసుకునే కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ కారం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఏ కర్రీలోని పసుపు వేయక్కర్లేదు, ధనియాల పౌడర్ వేయక్కర్లేదు, జీలకర్ర పొడి వేయక్కర్లేదు, మిరియాల పొడి వేయక్కర్లేదు, ఎల్లుల్లిపాయలు వేయక్కర్లేదు, అన్నీ ఈ కారంలోనే ఉంటాయండి. ఇది ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే గరం మసాలా కూడా వేయక్కర్లేదండి. ఇది ఒక్క కారం మనం ఇంట్లోనే పెట్టుకుంటే అన్ని పౌడర్లు ఇందులోనే కలిపి తయారు చేసుకుంటామండి. కూరలకు మంచి టేస్ట్ వస్తుందండి. వెజ్కైనా నాన్ వెజ్కైనా మేము ఇంట్లోని ఈ కారం వాడతామండి. ఈ కారం తయారు చేసుకోవడం మా అత్తగారు నాకు నేర్పించారండి. చాలా బాగుంటుందండి. స్మెల్ కానీ, కలర్ కానీ, స్పైసీనెస్ కానీ చాలా బాగుంటుందండి. ఒక్క స్పూన్ ఏ కర్రీలో వేసినా కూడా ఈ పౌడర్లు ఏవి వేయక్కర్లేదండి. కూరలో జస్ట్ మనం ఉల్లిపాయలు, ఉప్పు, కరివేపాకు వేసుకుంటే చాలండి. ఈ కారం ఒక్క స్పూన్ వేసామనుకోండి, కూర మాత్రం మంచి టేస్ట్ వస్తుందండి, మంచి కలర్ కూడా వస్తుందండి. మేము ఈ కారం ఇయర్ అంతా వాడుతామండి మా ఇంట్లోని, చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. నేను కిలో మిరపకాయలకి తీసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు మంచివి కిలో తీసుకున్నానండి. ఈ ఎండుమిరపకాయలకి సరిపడా కిలో సామాన్లు కూడా కట్టించుకున్నామండి. మా ఊర్లోని ఇలాగా కిరాణా షాప్కి వెళ్ళి కారం సామాన్లు ఒక కిలోకి కట్టండి అంటే ఎండుమిరపకాయలు కిలో ఇచ్చేసి వీటికి సరిపడా సామాన్లు ఇలా ఇచ్చేస్తారండి. కాకపోతే ఇప్పుడు సిటీస్లోనే ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇలా కిరాణా షాపులు ఉండవు కదండి, సూపర్ మార్కెట్లే ఉంటాయి కదండి. వాళ్ళైతే దేనికి అది ఇండివిజువల్గా కొనుక్కొని కలిపి ఆడించుకోవాలండి. అలా విడివిడిగా కొని ఈ కారం ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళ కోసం ఎగ్జాక్ట్ కొలతలు చెప్తానండి. ఏ ఐటమ్స్ ఉండాలో కూడా మీకు చూపిస్తానండి. మన విజయనగరంలో అనుకోండి, న్యూ పూర్ణ థియేటర్కి ఆపోజిట్, అంటే ట్యాక్సీ స్టాండ్ దగ్గర ఆపోజిట్లో చూస్తే గణేష్ టెంపుల్ ఉంటుంది కదండి. ఆ గణేష్ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ భాగ్యలక్ష్మి కిరాణా షాప్ అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళి కిలో మిరపకాయలకి కారం సామాన్లు అండి అని అడిగితే కిలో మిరపకాయలు కారం సామాన్లు ఇస్తారండి. చాలా బాగుంటాయండి రేషన్ మాత్రం అక్కడ. ఇగోండి, ఇలాగ మనం ఏమి వీటిని జల్లించుకోవడం, అందులో రాళ్ళు ఉంటాయని తొక్కు ఉంటుందని శుభ్రం చేసుకోవాల్సిన లేదండి. చాలా నీట్గా ఉంటాయండి. అలాగా ఇవి తీసుకొచ్చి ఆ ప్యాకెట్స్ కట్ చేసి ఎండబెట్టుకొని మిల్లీకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే కారం అయిపోద్దండి. అంత శుభ్రంగా ఉంటాయండి.
మీలో ఎవరికైనా అనిపించవచ్చండి, ఇంత కష్టపడి ఇలాగా కారం ప్రిపేర్ చేసుకోవడం ఎందుకు, ఎక్కడైనా ఆన్లైన్లో కానీ లేకపోతే సూపర్ మార్కెట్లో కానీ కొనేసుకుంటే అయిపోద్ది కదా అని. ఒక్కరోజు కోసం అనుకోండి మనం అలా చెయ్యొచ్చండి, కానీ ఇయర్ అంతా వాడుకోవాల్సిన వస్తువు కదండి. ఇలాంటిది కొంచెం కష్టపడడంలో తప్పు లేదండి. ఎందుకంటే బయట మనం చూస్తున్నాం కదండి, ప్రతిదీ కల్తీ ఉంటుంది. ప్యాకింగ్లు అన్ని రోజులు నిలవ ఉండాలంటే వాళ్ళు కెమికల్స్ వాడతారు, ఫుడ్ కలర్స్ వాడతారు. అంత రిస్క్ చేయడం ఎందుకండి, ఒక రోజుతో అయిపోయేది కాదు కదా. చూడండి, మీకు చూపిస్తాను. ఇవి 1 కిలో ఎండుమిరపకాయలండి, మంచివి. షాప్లో ఎక్కడ అడిగినా ఇస్తారండి. కిలో ఎండుమిరపకాయలు తీసుకొని వీటిని బాగా ఎండబెట్టుకోవాలండి. ఈ కిలో ఎండుమిరపకాయలకి ఏ ఐటమ్స్ పడతాయో మీకు చూపిస్తాను చూడండి. ఈ కారం సామాన్లు అండి మంచి ఎండెక్కేటప్పుడు 1 అవర్ ఎండబెడితే సరిపోద్దండి, ఎక్కువ రోజులు ఏం ఎండబెట్టక్కర్లేదండి. ఇవి వైట్లు అంటారండి. వైట్లు 100 గ్రాములండి. ఆవాల్లాగా ఉంటాయండి, కాకపోతే కొంచెం మధ్య మధ్యలో కొద్దిగా వైట్గా ఉంటాయండి. ఆవాలు 100 గ్రాములండి. ఇదిగోండి, ఆవాల తర్వాత జీలకర్ర అండి. జీలకర్ర కూడా 100 గ్రాములే తీసుకుంటామండి జీలకర్ర. తర్వాత అండి మిరియాలు, ఇవన్నీ 100 గ్రాములు కదండి. మిరియాలు మాత్రం 50 గ్రాములు తీసుకోవాలండి, ఎందుకంటే ఘాటుగా ఉంటాయి కదండి. మిరియాలు 50 గ్రాములండి, చూసారా. తర్వాత మెంతులు కూడా 50 గ్రాములండి. చేదు ఉంటాయి కదండి, అందుకనే మెంతులు 50 గ్రాములు. ముందు చూపించేవన్నీ 100 గ్రాములండి. తర్వాత గరం మసాలా కూడా 100 గ్రాములేనండి. ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, గసగసాలు ఇస్తారండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే ఇంట్లో గరం మసాలా సామాన్లు కొన్ని కలుపుకోవచ్చండి. ఇవి 100 గ్రాములండి. తర్వాత సొంటి అండి. సొంటి కూడా 100 గ్రాములేనండి. ఇదిగోండి, ఇది సొంటి. సొంటి కూడా 100 గ్రాములండి. తర్వాత ధనియాలండి. ధనియాలు మాత్రం పావు కేజీ ఉండాలండి. కేజీ కారంకి పావు కేజీ ధనియాలు ఉండాలండి ఖచ్చితంగాన. పావు కేజీ ధనియాలు షాప్లో కట్టమంటే వాళ్ళు కడతారు, కానీ మీరు ఇండివిజువల్ కొనుక్కుంటే మాత్రం పావు కేజీ ధనియాలు కొనుక్కోండి. ఇవన్నీని శుభ్రంగానే అన్ని ప్యాకింగ్లు ఓపెన్ చేసి బాగా విడివిడిగా దేనికి దానికి వేరే వేరే గిన్నెల్లో ఎండబెట్టుకోండి. తర్వాత పసుపు అండి. పసుపు పావు కేజీ ఉండాలండి. ధనియాలు పావు కేజీ, పసుపు పావు కేజీ ఉండాలండి. మిగిలిన సామాన్లు కొన్ని 100 గ్రాములు, కొన్ని 50 గ్రాములు ఉండాలండి.
పసుపు కూడా ఎండబెట్టుకోవాలండి ఈ సామాన్లతో పాటును. తర్వాత పసుపు తర్వాత ఆయనే మనకు అంటే మీరు కొనుక్కోవాలనుకుంటే ఎల్లుల్లిపాయలు ఒక 100 గ్రాములు తీసుకోండి. మాకంటే కారం సామాన్లు ఆయనే ఇచ్చేస్తారండి. ఇవి కూడా 4 పెద్ద పాయలు 100 గ్రాములు ఇచ్చేసారండి. వీటిని అన్నిటిని ఇలా కట్ చేసి ఒక్కొక్క ప్లేట్లోనే వేసుకొని ఎండబెట్టుకోవాలండి. మీకు ఇంకొకసారి ఐటమ్స్ ఏంటేంటో ఎంతెంత క్వాంటిటీ చెప్తానండి. ధనియాలు పావు కేజీ ఉండాలండి 1 కేజీ కారంకి. శొంఠి 100 గ్రాములు ఉండాలండి. పావు కేజీ ధనియాలు, 100 గ్రాములు శొంఠి, 50 గ్రాములు మిరియాలండి, 50 గ్రాములు మెంతులండి, మెంతులు 50 గ్రాములు, ఆవాలు 100 గ్రాములండి. చూడండి చూపిస్తున్నాను, ఆవాలు 100 గ్రాములండి, పసుపు పావు కేజీ అండి. తర్వాత గరం మసాలా 100 గ్రాములండి, వైట్లు 100 గ్రాములండి, 100 గ్రాములు జీలకర్ర అండి, జీలకర్ర కూడా 100 గ్రాములు ఉండండి. తర్వాత వెల్లుల్లిపాయలు 100 గ్రాములండి. ఇవి ఈ కేజీ మిరపకాయలకి కారం సామాన్లు అండి. ఇవి ఉండాలి ఖచ్చితంగాన. మీరు కొనుక్కోవాలనుకుంటే ఈ క్వాంటిటీలో కొనుక్కోండి, ఈ ఐటమ్స్ కొనుక్కోండి. ఇవన్నిటిని చూడండి ఇలాగ మంచి ఎండ ఎక్కేటప్పుడు ఒక 1 అవర్ 2 అవర్స్ ఎండబెడితే సరిపోద్దండి. ఇగోండి ఇలా ఎండబెట్టుకోండి శుభ్రంగాన. ఎందుకంటే అండి విడివిడిగా ఎందుకు ప్లేట్లో ఎండబెట్టుకోమన్నానో మీకు తర్వాత చెప్తా అండి. చూడండి నేను ఇలాగా ఎండలో ఎండబెట్టుకున్నానండి. తర్వాత పసుపు తెచ్చేసి, అంటే మిల్లీలోని పసుపు చితగొట్టకపోతే కొంచెం మిల్లీకి అడ్డు వస్తుంది అనేసి చెప్తారు కదండి, అందుకనే పసుపు కొంచెం కచ్చాపచ్చగా అలా నేను చూపించే విధంగా కొమ్ములు దంచేసుకోండి. దంచేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. పసుపు అంతా నేను చూడండి ఇలా దంచుకున్నానండి. మనకి 1 ఇయర్ ఉండవలసిన కారం కదండి, కొంచెం కష్టపడాలండి. ఒక రోజు కేటాయించవలసి వస్తుందండి ఈ సామాన్లు ఎండబెట్టుకోవడానికి, మిల్లీకి పట్టుకెళ్ళడానికి, తెచ్చుకోవడానికి ఒక రోజు మీరు కేటాయించవలసి వస్తుందండి. సంవత్సరం కోసం ఒకరోజు మనం కష్టపడడంలో తప్పు లేదు కదండి. అదే ఒకరోజు వాడుకునే వాటికైతే ఏ సూపర్ మార్కెట్లో కొనేసుకుంటే అయిపోద్దండి కారం, ఇంత కష్టపడాల్సిన లేదు. ఇయర్ అంతా నిలవ ఉండాలి కదండి. ఇగోండి ఇలా పసుపు కొమ్ములన్నీ దంచేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందాక కారం సామాన్లన్నీ ఎండబెట్టుకున్నాం కదండి, వాటిని ఒక్కొక్కటి తెచ్చి ఫస్ట్ ధనియాలు చూడండి చూపిస్తున్నాను. పావు కేజీ ధనియాలు కదండి, కొంచెం ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకనే 2 పార్ట్స్ చేసి వేపుతున్నానండి. సగం వేసి ఇవి వేపడం ఎందుకంటే అండి, ఎండలో ఎండబెట్టాం, అట్లా ఏమైనా చెమ్మ కానీ తడి కానీ ఉంటే కారం బూజు పట్టేస్తుంది కదండి, అందుకని ఎండబెట్టాం. ఇంకా అందులో ఇంకేమైనా తడి ఉంటుందేమో అనేసి చిన్న డౌట్ తోటి కొద్దిగా వేపుకోవాలండి, అంటే బ్రౌన్గా బాగా వేపి అక్కర్లేదండి. ఈ ఐటమ్స్ కొద్ది చేత్తో పట్టుకుంటే ఐటమ్స్ కొంచెం వేడిగా ఉండాలండి. అంత వేడైతే సరిపోద్దండి. అంటే ఎక్కడైనా చిన్న మాయిశ్చర్ ఉండిపోద్దేమో, చిన్న చెమ్మ ఉండిపోతే మళ్ళీ కారం పాడవుతుందని డౌట్ తోటండి. జస్ట్ అలా వేడి చూపిస్తే సరిపోద్దండి. ఇగోండి ఇలాగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు అన్నీ వేపేసుకోవాలండి. పసుపు తప్పించి, శొంఠి తప్పించి మిగిలిన ఐటమ్స్ అన్నీ ఇలా వేపేసుకొని వేసుకోవడమే. ఎండుమిరపకాయలు వేపక్కర్లేదండి, ఎందుకంటే బాగా ఎండబెట్టాం కదండి, అట్లా వేపన అవసరం లేదండి. జస్ట్ అలా వేడి చూపించినట్టు ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ వేపితే సరిపోద్దండి. ఇలాగ అన్ని ఐటమ్స్ వేపేసుకున్న తర్వాత శొంఠి ఉంటుంది కదండి, ఇందాక పసుపు కొమ్ములు చూడండి అది అడ్డు పడుతుందని ఎలా దంచుకున్నామో అలాగే శొంఠి కూడాను జస్ట్ ఇలా చితగొట్టుకొని అలాగ కచ్చపచ్చగా దంచేసుకొని అదంతా ఒక దగ్గర ఇందాక వేపుకున్న సామాన్లో వేసేసుకోవడమేనండి. ఇగోండి ఇవన్నీ నేను వేయించి ఒక దగ్గర పెట్టిన సామాన్లు అండి. శొంఠి దంచేసి వేసానండి. ఈ సామాన్లన్నీ మిల్లీకి పంపించడానికి ఒక క్యాన్లో వేసేస్తున్నానండి. చల్లారాలండి, చెప్పడం మర్చిపోయాను. ఈ సామాన్లు వేపుకున్నాక బాగా చల్లారాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా వదిలేయండి. బాగా చల్లారాక అన్నిటినీ ఇలాగా ఒక క్యాన్లో వేసుకుంటున్నానండి. ఈ సామాన్లన్నీ వేసుకొని ఇందాక దంచిన పసుపు కూడా ఇందులో వేసేసుకోవాలండి. చూడండి చూపిస్తున్నాను. పసుపు, శొంఠి సామాన్లన్నీ వేసేసుకోవాలండి. వీటి తర్వాత మిరపకాయలు ఎలాగ ఎండాయో మీకు చూపిస్తాను చూడండి. అవి సౌండ్ కూడా ఎలా వస్తుందో చూడండి. ఇలా మిరపకాయలు అనేవి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకొని ఇందాక మనం సామాన్లన్నీ వేయించుకొని క్యాన్లో వేసుకున్నాం కదండి, అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి పైనుంచి కిందకి ఇలా కలిపేసుకోండి. అంటే మిల్లీలో వేసేటప్పుడు మిరపకాయల పొడి ఒక దగ్గర, గరం మసాలా ఒక దగ్గర అయిపోతే మళ్ళీ ఇంటికి తెచ్చుకొని అయినా కలుపుకోవాలండి. ఇలా ఒకసారి పైనుంచి కిందకి కలిపేసుకొని మిల్లీకి పంపించేయండి. తర్వాత వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇందాక చూపించాను నాలుగును, వాటిని ఇలాగా ఒక్కొక్క వెల్లుల్లిపాయ గుడ్డును వేరు చేసుకుంటూ తొక్క తీయొద్దండి. తీసి ఒక చిన్న దెబ్బ, అంటే మరీ రసం అంతా బయటకు వచ్చేసేలా కాకుండా జస్ట్ చిన్న దెబ్బ వేయండి, అంతేనండి. వేసి ఒక పక్కన పెట్టుకోండి వెల్లుల్లిపాయలు.
చూడండి, నేను చూపించే విధంగా దంచుకోండి, మరి మెత్తగా దంచుకోవద్దండి. అలా చిన్న దెబ్బ వేసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కారం ఆడించి తెచ్చుకుంటాం కదండి, ఇగోండి నేను ఆడించిన మిల్లి నుండి తెచ్చిన కారం అండి ఇది. ఇది ఓ బేషన్లో వేసి బాగా చల్లారిపోవాలండి, వేడి ఏమాత్రం ఉండకూడదు. బాగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు స్టోర్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపించే విధంగాను. మేము కార్తీక మాసం నెల రోజులు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినమండి. అందుకనే వెల్లుల్లిపాయ కలపకుండాను కారం నేను ఒక డబ్బాలోకి తీసుకుంటున్నానండి. ఈ వెల్లుల్లిపాయ కలపని కారం నేను కార్తీక మాసంలోని ఏకాదశిలో వాటిలోని వాడుకుంటానండి. అందుకనే విడిగా తీసి వెల్లుల్లిపాయలు కలపకుండా ఇలా స్టోర్ చేసుకొని ఉంచుకుంటానండి డబ్బాలోని. తర్వాత మిగిలిన కారం కింద ఇందాక మనం చితకొట్టి ఉంచుకున్నాం కదండి వెల్లుల్లిపాయలు, ఆ వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసి కలిపేసుకుంటానండి కారం. అగోండి చూడండి, ఈ వెల్లుల్లిపాయలు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ వెల్లుల్లిపాయలు తడివి కదా కారం పాడైపోద్ది అనుకుంటారేమో, ఏం కాదండి, చక్కగా 1 ఇయర్ నిలవ ఉంటుందండి కారం అండి. స్టార్టింగ్లో వాడేటప్పుడు కొంచెం ఘాటుగా ఉంటుందండి. ఎక్కువ రోజులు అయ్యే కొలది ఘాటు కారం కొంచెం తగ్గుతుందండి. ఇగోండి ఈ బాక్స్లోకి నేను రెగ్యులర్గా వాడుకోవడానికి అండి స్టవ్ పక్కన పెట్టుకుంటానని రోజువారీ వాడుకోవడానికి. తర్వాత మిగిలిన కారాన్ని అంతటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసి స్టోర్ చేసుకుంటానండి. మీ దగ్గర చూడండి పాతకాలంలో ఆవకాయ జాడీలు ఉంటాయి చూడండి, అలాంటి జాడీలో పెట్టుకున్నా మీ ఇష్టమేనండి. పూర్వం ఏంటంటే అండి ఆవకాయ కారం ఇలాంటివన్నీ పెద్ద పెద్ద దేవుడి గదులు ఉండేవండి, దేవుడి గదుల్లో పెట్టుకుండేవారండి. ఈ రోజుల్లోనే మనకి సపరేట్ దేవుడి గదులే చాలామందికి ఉండట్లేదండి. ఈ కారాన్ని ఏటి చేస్తారంటే మీరు ఎక్కువగా వాడకుండా ఉండే ప్లేసులు అంటే సన్ షేడ్లు ఉంటాయి కదండి, షేడ్ మీద పై షేడ్ మీద పెట్టేయండి. ఎందుకంటే చీపురు తగిలిన పీరియడ్స్ టైంలో ముట్టుకున్నా కొంచెం పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అండి ఇలా కొంచెం కొంచెం బాక్స్లోకి తీసుకొని వాడుకోండి. మిగిలినంతా స్టోర్ చేసి పైన ఎక్కడైనా షేడ్ మీద పెట్టేసుకోండి. అలా అయితే మనం రెగ్యులర్గా ముట్టుకోం కదండి, అందుకనే నేనైతే మాత్రం పైన పెట్టేస్తానండి. ఈ కారాన్ని 3 డబ్బాలోకి తీసుకున్నానండి. ఇదిగోండి పెద్ద డబ్బాలోది పైన షేడ్ మీద పెట్టేస్తానండి. ఈ డబ్బాలోది రెగ్యులర్గా కూరల్లోకి వాడుకోవడానికి అండి, రోజువారీ కూరల్లోకి వేసుకోవడానికి. ఈ పక్కన ఉన్న డబ్బాలోది కార్తీక మాసంలోని ఏకాదశిలోని ఉల్లిపాయ తిన్న రోజుల్లో వాడుకోవడానికి అండి. ఇలా మీరు కూడా ప్లాన్ చేసుకోండి. 1 కిలో మిరపకాయలు ఆడిస్తానండి, 4 కిలోలు కారం వస్తుందండి. ఈ కారం మా అత్తగారు తయారు చేయడం నేర్పించారండి. మేము రెగ్యులర్గా ఇంట్లో ఇదే వాడుతామండి. ఒక్క స్పూన్ వేశారంటే కూరకు అమోఘమైన రుచి వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.